ఏకకాలంలో లక్ష రూపాయల రైతు రుణమాఫీ చేయబోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ గురువారం హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని హౌస్ బుజుర్గులో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఎడ్లబండి ఎక్కి నడిపారు. అనంతరం హౌస్ బుజుర్గు గ్రామం నుండి ఎమ్మెల్యే స్వయంగా బైక్ నడుపుతూ కటాక్షాపూర్, నీరుకుల్లా, పెంచికలపేట, కామారం, పెద్దాపురం, లింగమడుగుపల్లి, అక్కంపేట, నాగయ్యపల్లి, ఆగ్రంపాడు మీదుగా ఆత్మకూరు వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందని, మాట తప్పటం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ వంశంలోనే లేదన్నారు.
గొప్పగా చెప్పుకున్నారు రుణమాఫీ చేసినామని చెప్పి. రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పిన పెద్ద మనుషులు రెండు వేల పద్దెనిమిది వరకు కూడా మూడు విడతలుగా నాలుగు విడతలుగా ఇస్తే, మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఉన్న రైతు అప్పు అసలు అప్పు కన్నా వడ్డీ పెరిగిపోయి ఇచ్చిన డబ్బు కూడా కనీసం వడ్డీ కూడా సరిపోలేదు. ఇంకా అసలు మించి అప్పు కూడా ఉన్న పరిస్థితులు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో మరొకసారి వాగ్దానం చేసిండ్రు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ చంద్రశేఖరరావు కుటుంబం, అదేవిధంగా టీఆర్ఎస్ నాయకత్వము. అది కూడా ఒక్కసారి ఇవ్వలేదు. అది కూడా మూడు దఫాలు నాలుగు దఫాలు ఇచ్చడం వల్ల వడ్డీ పెరిగిపోయింది. కానీ అసలే ఆ విధంగా ఉన్న విషయాన్ని మేము దృష్టి పెట్టుకుంటున్నాం. కానీ వారు ఆరు నెలలు పూర్తయిన పూర్తయింది, ఇంకా ఏడు నెలలు పూర్తి కాకముందే ఇవాళ వంద వంద శాతము ఏదైతే రెండు లక్షల లోపల ఉన్న రుణం ఉన్నదో వంద వంద శాతము మాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇవాళ లక్ష రూపాయలు లోపల ఉన్న వారందరికీ కూడా లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వము. రేపు ముప్పై ఒకటో తారీఖు లోపన, జూలై ముప్పై ఒకటో తారీఖు లోపన లక్ష యాభై వేలు ఉన్న వాళ్లకు పూర్తి స్థాయిలో మాఫీ చేయబోతుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రెండు లక్షలు ఉన్న వారికి వారికి ఆగస్టు పదిహేనో తారీఖు లోపట మరి వంద వంద శాతము రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతుందనే విషయాన్ని మీకు తీసుకొస్తున్నాను. అంటే ఏడో నెల పూర్తయిన ప్రతి పది రోజుల లోపట్నే రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వెయ్యి కోట్లు చెల్లించబోతుంది ప్రభుత్వం. ఇవాళ మనం చూస్తున్నాం ఆ దుర్మార్గమైన ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేయడమే కాకుండా నలభై తొమ్మిది వేల కోట్ల బకాయిలు బిల్లులు ఈ ప్రభుత్వం మీద ఎత్తినా, ఈ ప్రభుత్వం మీద భారమే పడ్డా ఇవాళ మొక్కవోని ధైర్యంతో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అని చెప్పి చిత్తశుద్ధితోటి ప్రయత్నం చేస్తుంటే తప్పుడు ఆరోపణలతోటి ప్రజలలో ఒక రకమైన అపోహలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంత మట్టుకు న్యాయం దయచేసి ఆలోచించండి. ఇంకా కొన్ని గ్యారంటీస్ అన్ని పూర్తి చేయవలసిన అవసరం ఉన్నది. తప్పకుండా రాబోయే రోజులలో విద్యార్థులకు ఇస్తారన్న నిరుద్యోగ వృత్తి కానీ, మహిళా సోదరి మనులకు ఎవరికైతే గృహలక్ష్మి కింద ఇస్తామన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం కానీ, పెన్షన్స్ విషయాలు కానీ అంచెలంచెలుగా ఇచ్చుకుంటూ పోతాము. ఇవాళ జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేని పరిస్థితులు ఉంటే ఇవాళ ఒకటో తారీఖునే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్టర్ లేబర్లకు కూడా, వాళ్ళకు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళకు కూడా జీతాలు అందుతున్నాయి. ఇంకా కొంత వ్యవస్థ బాగుపడవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రతి ఒక్క పుట్టబోయే బిడ్డ మీద కూడా రెండు లక్షల వరకు అప్పు ఎత్తి ఎత్తిన ఈ చంద్రశేఖరరావు కుటుంబానికి అల్లుడు గాని, కొడుకు గాని, బిడ్డకు గాని, లేదా భార్య యొక్క చెల్లెల కొడుకు గాని ఏ విధమైన నైతిక హక్కు ఉంది అని చెప్పి నేను అడుగుతున్నాను. హరీశ్వరరావు ఆ రోజు ఒక ఛాలెంజ్ చేశాడు, మీరు రుణమాఫీ చేయగలిగితే తాను ఎమ్మెల్యే గిరికి రాజీనామా చేస్తానన్నాడు. ఇప్పటి నుండే కోడిగుడ్డుకు కదా ఈకలు దొరకబెట్టినట్టుగా, ఈకలు లెక్క పెట్టినట్టుగా ఏదో ఏదో తప్పుడు ఆరోపణలతోటి ఆయన రాజీనామా నుండి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. నిజమైన అసలైన నువ్వు తెలంగాణ బిడ్డవైతే హరీష్ రావు, నిజంగా నువ్వైతే తెలంగాణ బిడ్డవైతే నీకే కాస్త కూడా నైతికత ఉంటే పదిహేనో తారీఖు ఆగస్టు నాడు రాజీనామా చేయకుంటే మరి ఏదైతే ఉందో సెక్రటరేట్ మన అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ ముంగట అమరవీరుల స్తూపం ముందు ఈ నాలుగు కోట్ల ప్రజలను క్షమాపణ కోరుతూ నువ్వు అక్కడ నేలకు మొక్కు రాకు, తప్పు నొప్పుకో, మేము క్షమించేస్తాము, ప్రజలు కూడా క్షమించేస్తారు. అంతేగాని కోడిగుడ్డుకు ఈకలు వెతికే పద్ధతి చేయడము, తప్పించుకొని చేయడం అనేది ఇది నీ రాజకీయ అనైతికత అని చెప్పి ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నాను. అందులోంచి ఇవాళ హరీష్ రావు గారు, చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ గారు, మీరు ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని చెంపలేసుకొని తప్పుడు మాటలు మాట్లాడడం మానేయండి. ఇంకొక కొత్త మాట మొదలు పెట్టారు. పది మంది మీ కాంగ్రెస్ లో తీసుకున్నారు, వాళ్ళు అనైతికంగా తీసుకున్నారు అని అంటున్నారు. కనీసం మీకు మానవత్వం, సిగ్గు శరం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పన్నెండు మంది శాసనసభ్యులను తీసుకొని పార్టీయే మొత్తం బీఆర్ఎస్ లో విలీనమైందని చెప్పి మాట్లాడినావే, ఇవాళ మేము తీసుకోవడానికి కూడా కారణం మీరే. ఎందుకంటే ఆరు నెలల్లో ప్రభుత్వం పడేస్తానంటారు, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని తొమ్మిది నెలల్లో పడేస్తానంటున్నారు, లేకుంటే బీజేపీ మీరు కలిసి పడేస్తామంటున్నారు. ఇవాళ ఈ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ప్రజలకు సంపూర్ణమైన విశ్వాసంతో మేము అండగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం కనుక మీ కుయుక్తులకు మేము పై ఎత్తుగా మీ శాసనసభ్యులను తీసుకుంటున్నాం. బిడ్డ, ఇంకా ఉన్న ఎమ్మెల్యేను కూడా మీ కొడుకు అల్లుడు నీ బిడ్డ తప్పితే బీఆర్ఎస్ లో ఉండే పరిస్థితి లేదు, తప్పకుండా తీసుకుంటాం. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు చూసినావా? మీరు చేసిన తప్పుడు పనులకు చెప్పు దెబ్బ లాంటిదే ఈ నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందులోంచే తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీలు కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఆ కృష్ణారెడ్డి ఉన్నో కిషన్ రెడ్డి ఉన్నో వాళ్ళు అంటున్నారు, ఇది మీరు ఎట్లా తీసుకుంటారో రాజీనామాలు చేయాలి కదా అని అంటున్నారు. అరే బిడ్డ, పది రాష్ట్రాలలో మీరు కాంగ్రెస్ ప్రభుత్వాలను ఇతర పార్టీ ప్రభుత్వాలను కూలగొట్టి మీరు ఇవాళ కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న మాట అది మర్చిపోయారా అని చెప్పి నేను అడుగుతున్నాను. సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు బీజేపీ వాళ్ళు. కానీ మొదలు గురివింద గింజ ముడ్డి కింద ఉన్న నల్లధనం మర్చిపోయినట్టుగా మీరు పది రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని కూలదోసిన వాళ్ళు ఏమంటారు చూసినా, వంద బర్లను తిన్న రాబందువట, శ్లోకాలు వాళ్ళు ఇచ్చిందట, నీతి వాక్యాలు వాళ్ళు ఇచ్చిందట. అలాంటి రాబందు ప్రభుత్వం మీది, మీ బీజేపీ నాయకత్వం. అలాంటి దుర్మార్గమైన ప్రభు పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఇది ప్రజలు కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. అందులోంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఇంటింటికి వెళ్ళండి, వాస్తవాలు ప్రజలకు చెప్పండి.